దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి 2 సంవత్సరాలు గడుస్తుంది. ఇప్పటి వరకు మా ఊరిలో 50 లక్షల నిధులు తెచ్చి సీసీ రోడ్లు పోయడం జరిగింది. మరియు 36 లక్షలతోటి కొత్త కాలనీకి వాటర్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. పైప్ లైన్ వేయడం జరిగింది. మరియు మాలపల్లె టు కుచనపల్లి డాంబర్ రోడ్ వేయడం జరిగింది. వాగుపై బ్రిడ్జి కోసం శాంక్షన్ అయి ఉన్నది. అతి త్వరలో అది కూడా పూర్తి చేసుకుంటాం. మా గ్రామంలో మంచి వ్యక్తిని చూసి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ వ్యక్తికి ఓటు వేసి గెలిపించగలరని మా యొక్క
మా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నను 2 సంవత్సరాల కింద గెలిపించుకొని మా కుచనపల్లి గ్రామానికి 35 లక్షల ట్యాంకు నిర్మించుకున్నాము. మరియు అదేవిధంగా మాలపల్లి నుంచి కుచనపల్లి వరకు డాంబర్ రోడ్డు నిర్మించాము. బ్రిడ్జి శాంక్షన్ అయి ఉన్నది. దాన్ని మేము అతి త్వరలో పూర్తి చేస్తామని మంత్రి గారు హామీ ఇచ్చారు. మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున బలపరిచిన వ్యక్తి మడప పద్మా జైపాల్ రెడ్డి గారి సర్పంచ్ కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి మంత్రి గారి పొన్నం ప్రభాకర్ అన్న సహాయంతో మరి త్వరలో మన ఊరికి వచ్చే నిధులన్నీ తీసుకువచ్చి అన్ని గ్రామాన్ని అభివృద్ధి చెందుతాడని.
కుచనపల్లి గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. అలాగే 2 సంవత్సరాల కింద నుంచి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గెలిచిన నుంచి వెళ్ళి మాకు మంత్రి అవ్వడం మా అదృష్టం. అదేవిధంగా 36 లక్షల రూపాయలతోటి వాటర్ ట్యాంక్ రావడం, అలాగే ఒక 50 లక్షల వరకు సీసీ రోడ్లు కానీ మీది వగేరా వగేరా అన్ని వస్తువుల కోసం మాకు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మాలపల్లి నుంచి వెళ్ళి కుచినపల్లి వరకు డాంబర్ రోడ్ వేయడం జరిగింది. ఒక బ్రిడ్జి ఒకటి ఉంది, దానికి కూడా మంజూరు కావడం జరిగింది. అది కూడా అతి త్వరలో అవుతుంది. అదేవిధంగా మా కుచినపల్లి గ్రామ ప్రజలందరూ ఈ వ్యక్తి అయితే బాగుంటుందని అదే మంత్రి గారితో చెప్తే అదే వ్యక్తిగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మడప జైపాల్ రెడ్డి గారిని, మడప జైపాల్ రెడ్డి పద్మ గారిని ఎన్నుకోవడం జరిగింది.
మడప పద్మ.
అదే విషయంలో ఇప్పుడు ప్రజలందరూ ఆ ఒక్క అవకాశం కోసం చూసి అందరూ ఒకే విధంగా ఒకే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిన వ్యక్తికే ఓటు వేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా మాకున్న కొన్ని సీసీ రోడ్ల వర్కులు ఉన్నాయి, కొన్ని వర్కులు మాకు పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తానని మంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మంత్రి గారు కూడా 2-3 మాకు హామీలు ఇచ్చాడు. మీకు ఎల్లవేదల సాయంలో ఉంటా, మీకు ఎప్పుడైనా ఏ టైంలో అయినా కానీ మడప పద్మ జైపాల్ రెడ్డి గారు ఎనీ టైంలో మీకు ఎప్పటికి వెంబడిగా ఉంటారు. మీకు సీసీ రోడ్లు కావచ్చు, వాటర్ ట్యాంక్ కావచ్చు, మురికి కాలువలు కావచ్చు. అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షుడు మామిడి రాజు ఉన్నాడు, మీకు గ్రామ శాఖ అధ్యక్షుడు సహాయం ఉంటుంది, మడప పద్మ జైపాల్ రెడ్డి తోటి మీకు సాయం ఉంటుంది. అదేవిధంగా నన్ను గెలిపించాలని మడప జైపాల్ రెడ్డిని ముందు పెట్టి, అదేవిధంగా మడప జైపాల్ రెడ్డి పద్మ గారిని గెలిపించాలని కృష్ణపల్లి గ్రామ ప్రజలందరినీ వార్డు మెంబర్, అదేవిధంగా ఆయన ఎంచుకోబడ్డ వార్డు మెంబర్లను కూడా గెలిపించుకోవాలని అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ నేను నమస్కారం.